M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో ఘనంగా పౌష్టికాహార మాసోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ పూర్ణిమ మాట్లాడుతూ అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ పదహారు వరకు ఈ మాసోత్సవాలు జరుగుతాయన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గర్భిణీ స్త్రీ బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలను పట్టించాలని, తల్లిపాలలో రోగ నిరోధక శక్తినిచ్చే అనేక పోషకాలు ఉంటాయి కాబట్టి బిడ్డ ఆరోగ్యవంతంగా ఉంటారు. గర్భిణీగా ఉన్నప్పుడు పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకుంటే ఎటువంటి రోగాలు దరిచేరవని, చిన్నారులు ఆరోగ్యంగా ఉంటారన్నారు. పిల్లల ఎదుగుదల, శారీరక మానసిక వికాసం కోసం అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని కోరారు. పౌష్టికాహారాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల రక్తహీనత, పౌష్టికాహార లోపాన్ని నివారించుకోవచ్చని సిడిపిఓ పూర్ణిమ తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రత్నకుమారి, పంచాయతీ కార్యదర్శి సత్యబాబు, అంగన్వాడీ టీచర్లు, స్థానిక నాయకులు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.
సీమంతాలు అలాగే అన్నప్రాసన, పోషణ మాకు సంబంధించి స్టాల్ కూడా పెట్టామండి న్యూట్రిషన్కి సంబంధించి. ఈ రోజు ప్రోగ్రామ్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ గారండి పూర్ణిమ గారు.
ఈరోజు MANDAPETA ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో వల్లూరు గ్రామంలో ఇక్కడ పోషణ మహాలో భాగంగా ఈరోజు గర్భవతికి బాల్య గర్భవతులు సీమంతాలు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చిన్నపిల్లలకి అంటే ఆరు నెలల నిండిన పిల్లలకి అన్నప్రాసన చేయడం కూడా జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఈ పోషణ మాహంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మనం అంగన్వాడీ కేంద్రంలో నెల రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమం నెల రోజులు గవర్నమెంట్ పెట్టిందంటే ఈ సంవత్సరం ఉన్న గర్భవతులు నెక్స్ట్ ఇయర్ ఉండరు, నెక్స్ట్ ఇయర్ ఉన్న వాళ్ళు ఆ పై సంవత్సరం ఉండరు. అందువల్ల మనందరికీ తెలిసినా కూడా ఏమేమి అనేది వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి అది మనం చెప్పడం జరుగుతుంది. మన అంగన్వాడీ కేంద్రంలో ప్రతి సంవత్సరం కూడా నెల రోజులు ఈ కార్యక్రమం ఏం తినాలి, ఏం తినకూడదు, నెక్స్ట్ ఏం వ్యాక్సిన్స్ వేయించుకోవాలి, నెక్స్ట్ ఏమేమి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు కూడా మనకు వచ్చిన మన బెనిఫిషియర్స్ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇరవై ఏడవ తేదీన మన వల్లూరు గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్కి మన గర్భవతులు ఎంత ఆరోగ్యంగా ఉంటే వాటి తాలూకా ఇంట్లో ఉన్న ప్రజలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మెయిన్ ఎందుకు ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే కదా పుట్టబోయే గర్భవతులు ఆరోగ్యంగా ఉంటే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యకరమైన బిడ్డ పుడుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ వల్లూరు గ్రామంలో పోషణ మాసంలో భాగంగా మెయిన్ ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటంటే మనం మన ఇంట్లో గర్భవతి ఉంటే తనకి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం అందరం కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ నుంచి జాగ్రత్తగా తీసుకుంటాం, జాగ్రత్తలు తీసుకుంటాం. ఎందుకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎందుకు వాళ్ళకి జాగ్రత్తలు తీసుకుంటాం, ఎందుకు తీసుకుంటామండి? వాళ్ళ కడుపులో మన మన వంశానికి సంబంధించిన ఒక వారసుడు పెరుగుతాడు కదా.
ఎవరైనా వాళ్ళకి గర్భవతులుగా ఉన్నప్పుడు మనం వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఎంత ఆనందంగా ఉంచితే వాళ్ళకి పుట్టబోయే బిడ్డ కూడా అంత ఆరోగ్యంగా అంత ఆరోగ్యంగా పుడతారు. నెక్స్ట్ ఇప్పుడు మనం అందరూ వింటున్నాం ఏంటి, మెయిన్ పిల్లలు అంటే గర్భంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెయిన్ పుట్టబోయే బిడ్డకి ఫస్ట్ ఫస్ట్ కామర్లు అనేవి రావడం జరుగుతుంది. మనం అందరికీ తెలుసు కదమ్మా మీకు కూడా. మెయిన్ దానికి రీజన్ ఏంటంటే మనము మనం బిడ్డ పుట్టిన వెంటనే ఒక గంటలో తల్లిపాలు తాగించాలి. యాక్చువల్లీ మీకు ఆ విషయం తెలుసు కదా, మన అంగన్వాడీ సెంటర్లో మనం చెప్పారు కదా మన టీచర్స్ అందరూ, ఎందుకు వాళ్ళకి పాలు తాగించమని చెప్పారు?
పోషకాలు,
ఆ పాల్లో ఏముంటాయి?
రోగనిరోధక శక్తి ఉంటుందండి.
ఓకే, మెయిన్ ఏంటంటే ఆ పాలులో ఉండే మనకి ఒక ఫస్ట్ ఫస్ట్ ఇంజెక్షన్ ఏంటంటే ఆ పాలే ఫస్ట్ టీకా అనమాట. ఆ పాల్లో ఏముంటుందంటే బిడ్డకి అవసరమైన రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి పుట్టబోయే బిడ్డ మనకి వెంటనే ఇప్పుడు చాలా వరకు వింటున్నాం ఏంటి, మెయిన్ పచ్చకామెర్లు వస్తున్నాయి అంటారు. పచ్చకామెర్లు వస్తున్నాయి, బాక్సుల్లో పెడుతున్నాం అవన్నీ అంటారు. అవి రాకుండా నైంటీ నైన్ పర్సెంటేజ్ అరికట్టారు. అర్థమైందమ్మా మీ అందరికీ? మెయిన్ మీరే తెలుసుకోవాలి. ఈరోజు ఈ మీటింగ్ పెట్టిన థీమ్ కూడా మీరే. మెయిన్ ఏంటంటే మీరు మీ తల్లికైనా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకైనా మీ భర్తకైనా మీరు చెప్పగలరు, సిజేరియన్ అయినా నార్మల్ అయినా బేబీకి ఫస్ట్ గంటలో పాలు తాగించండి అని చెప్పగలరు. వీలైనంత వరకు మనం నైంటీ నైన్ పర్సెంటేజ్ తాగించేలా చూడాలి. అది వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తుంది. అంటే నెక్స్ట్ మనకి పచ్చకామెర్ల తర్వాత నెక్స్ట్ కొంచెం ర్యాషెస్ వస్తాయి పుట్టిన పిల్లలు. అంటే క్లైమేట్ కడుపులో ఉన్నప్పుడు వాతావరణం వేరు, మనకి బయటకు వచ్చినప్పుడు వాతావరణం వేరు. ఏమైనా వస్తాయి ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, వాటన్నిటికీ రాకుండా నిరోధించే శక్తి ఓన్లీ ఆ పుట్టిన గంటలో తల్లిపాలలో మాత్రమే ఉంది. అర్థమైందా మీ అందరికీ? మీరు మాత్రం ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.